తిరుపతి జిల్లా రెడ్ క్రాస్ కమిటీ నందు జిల్లా కార్యవర్గ సభ్యునిగా సూళ్ళూరుపేటకు చెందిన ప్రముఖ రక్తదాన ప్రేరేపకులు దుబూరు సుబ్రహ్మణ్యం రెడ్డి ఎన్నికయ్యారు ఈ సందర్భంగా స్థానిక విక్రమ్ జూనియర్ కళాశాల నందు సిపిఆర్ పై అవగాహన సదస్సును నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ సాయిబాబా విద్యార్థులకు సిపిఆర్ పై అవగాహన కల్పించారు మన ఫ్రీక్వెంట్ మీకు సంబంధించింది కొద్దిగా అభేదా తీసుకొని కొద్దిగా సార్ చెప్పింది కనీసం ఇంటి దగ్గరికి వెళ్ళిన వారికి నలుగురు చెప్పండి డాక్టర్ సంబంధం లేదు మనమే ఒక డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకొని చేయగలిగితే ఒక నిండు ప్రాణాన్ని రక్షించినట్టు ముఖ్యంగా సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిసార్సిటేషన్ అంటే గుండె కొట్టుకోకుండా కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు ఊపిరాడకుండా ఉన్న పరిస్థితుల్లో చేయాల్సిన ప్రొసీజర్నే సిపిఆర్ అంటారు ఇది మామూలుగా ఒక ఫస్ట్ ఎయిడ్ కిందకి వస్తుంది ఫస్ట్ ఎయిడ్ కిందికి ముఖ్యంగా ఈ ఎలాంటి పరిస్థితుల్లో ఇది చేయాల్సి వస్తుందంటే ఉన్నట్టుండి సడన్గా ఎవరన్నా అన్కాన్షియస్ అయి పడిపోతారు పడిపోయినప్పుడు వాళ్ళు ఎందుకు పడ్డారో మనకు తెలియదు అది గమనించుకోవాల్సింది తర్వాత వాళ్ళు పడిపోయిన పరిస్థితులు ఎలా ఉన్నాయి మనం చూడగానే ఎవరైనా పడిపోగానే వెంటనే పోయి సీపీఆర్ చేయకూడదు మనం తర్వాత గమనించాల్సింది ఏంటంటే ఆయనకు ఊపిరి ఆడుతుందా లేదా పడిపోయిన వ్యక్తి శ్వాస పీల్చుకుంటున్నాడా లేదా అంటే అన్కాన్షియస్గా ఉంటాడు కానీ శ్వాస పీలుస్తుంటాడు శ్వాస పీలుస్తున్నాడు అనేది ఎలా తెలుస్తుంది మనకి ముక్కు దగ్గర ఏదైనా చేయి పెడితే మనకు ఊపిరి ఆడుతుందా లేదా గాలి తగులుతూ ఉంటుంది లేదా మనం వంగి చెవు ముక్కు దగ్గర పెడితే శ్వాస పీల్చుకున్న సౌండ్ వస్తుంది లేకుంటే మన చెవుకి వాళ్ళు పీల్చుకున్న గాలి తగులుతూ ఉంటుంది వీడు శ్వాస పీల్చుకుంటున్నాడు అని తెలుస్తుంది లేదా అలాగే వంగి గమనిస్తే చెస్ట్ పైకి లేవడము కిందికి పోవడము పైకి లేవడము కిందికి పోవడం అనేది కూడా ఊపిరి పీల్చుకుంటే చెస్ట్ పైకి కిందికి పోతూ ఉంటుంది సో అది గమనించాలి ఆ వ్యక్తి కానీ ఊపిరి పీల్చుకుంటున్నాడు అంత బాగుందంటే సిపిఆర్ చేయక్కర్లేదు నెక్స్ట్ ఏంటంటే పల్స్ పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి పల్స్ ఎక్కడెక్కడ చూస్తాం చేయి దగ్గర చూస్తాం ఇక్కడ రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ ఉంటే తెలుస్తుంది రేడ ఆర్టరీ అని ఉంటుంది ఇక్కడ పల్స్ కొట్టుకుంటుందా లేదా మీరు అందరూ ఒకసారి చూసుకోండి ఈ చేయికి ఈ పక్క ఏళ్ళు పెట్టి చూడండి మనకు తగులుతూ ఉందా లేదా చూడాలి తెలుస్తుందా ఓకే ఒకవేళ ఇది తెలియకపోతే ఇక్కడ కెరటి ఆర్టరీ అని ఒకటి కెరీడ్ ఆటరీ ఇక్కడ ఇక్కడ మనం చేయి పెడితే అది కొట్టుకున్నాం తెలుస్తుందా గమనించినారా సో ఈ రెండు చూడాలి కింద పడిపోయిన వ్యక్తికి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే వాడికి ఊపిరి ఆడుతుందా లేదా చూడాలి ఊపిరి ఆడతా లేదంటే పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి పల్స్ కానీ తగులుతూ ఉంది ఊపిరి ఆడుతుందంటే ఆయనకి ఏం చేయబడలేదు అంబులెన్స్కి ఫోన్ చేయాలి అంబులెన్స్ కూడా వస్తాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు సో అంబులెన్స్కి ఫోన్ చేయడం కూడా మన బాధ్యత అవి ఏమి లేవు అనుకో ఏమీ లేవు పల్స్ లేదు ఊపిరి ఆడట్లేదు ఇమీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే సిపిఆర్ ప్రొసీజర్ ఈ సిపిఆర్ ప్రొసీజర్ అంటే ఏంటంటే ఆయనను బాగా పడుకోబెట్టాలా కొంచెం మెడ పైకెత్తాలా లేమన్నా ఇరుక్కుందా పళ్ళల్లో చూసుకోవాలా ఆ టంగ్ తంగిరుక్కుంటే లోపలికి నెట్టాలి లేదా బయటికైనా అది అదొకటి కొంచెం మెడ పైకి ఎత్తాలి తర్వాత ఆయనను రిలాక్స్గా పడుకోబెట్టి ముందు ఆయన పేరు విలవాలి పేరు తెలిస్తే తట్టాల తడితే కాన్షియస్గా ఉంటే రెస్పాండ్ అవుతారు తట్టినప్పుడు కాన్షియస్గా లేడు పల్స్ లేవు లేవంటే ఆయన కార్డియా కరెస్ట్లో ఉంటుంది ఇది ఎప్పుడు వస్తుందంటే కార్డియాక అరెస్ట్ అంటే గుండె పని చేయకుండా ఉండేదాన్ని కార్డియా కరెస్ట్ అంటారు చేయాలంటే ముందు మనిషిని బాగా పడుకోబెట్టాలి తల్లి చింత చెస్ట్ దగ్గర మనము చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే ఏమంటారు ఫామ్ ఫామ్లో ఇది పెట్టాలి దీని మీద మళ్ళీ మనకి రైట్ హ్యాండ్ పెట్టాలి రైట్ హ్యాండ్ పర్సన్కి మనకు ఫోర్స్ ఎక్కువ రైట్ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి కుడి చేయి పెట్టాలి పెట్టి ఇలా లాక్ చేయాలి లాక్ చేసి గుండె మన ఛాతి మీద ప్రెస్ చేయాలి ఎంత ప్రెస్ చేయాలా ఒక ఐదు సెంటీమీటర్లు లోపలికి పోయేటట్టు ఛాతి ప్రెస్ చేయాలి అంత గట్టిగా ప్రెస్ చేయాలి ప్రెస్ చేయాలన్నప్పుడు మన చేతులు స్ట్రేట్గా ఉండాలి ఇట్లా వంగి ఉండకూడదు మన భుజాలతో ముందుకు వంగేసి గట్టిగా ప్రెస్ చేయాలి దాదాపు ఐదు సెంటీమీటర్లు లోపలికి పోవాలి ఛాతి అప్పుడు పోతే గుండె లోపల మళ్ళీ రక్త ప్రసారం స్టార్ట్ అవుతుంది అంత ప్రెస్ చేయకుండా ఊరికే ఇట్లు ఇట్లా అంటే పని చేయచ్చు గట్టిగా ప్రెస్ చేయాలి మనిషిని కూడా చూడాలి బక్క ఉన్నాడా ఎలా ఉన్నాడా బక్క పలచకున్న వాడికి గట్టిగా ప్రెస్ చేసినాం ఏమి కలిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా చూసి చేయాలి మనిషి పరిస్థితిని గమనించి చేయాలి ఇంకా ఏం చేయాలంటే అది మనం సెకండ్కు రెండు సార్లు ప్రెస్ చేయాలి ఎవ్రీ సెకండ్కు టూ టైమ్స్ అలా సిక్స్టీ సెకండ్స్ కనుక సిక్స్ వన్ ట్వంటీ టైమ్స్ ప్రెస్ చేయాలి ఫాస్ట్గా చేయాలి ఫాస్ట్గా చేయాలి అలా చేసి చేస్తూ కూడా మనం వెంటనే అంబులెన్స్ ఎక్కడుందో అంబులెన్స్ ఖచ్చితంగా ఫోన్ చేయాలి ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేయగానే వన్ నాట్ ఎయిట్కు దానికి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చేస్తారు ఈ లోపల మనం ఆపకుండా అంబులెన్స్ వచ్చేంత వరకు చేస్తూనే ఉండాలి మన ఓపిక ఉండాలి రెండుసార్లు వచ్చి ఇదే లాభం లేదని వదిలేయకూడదు చేయాలనుకుంటే చేస్తూనే ఉండాలి అలాంటప్పుడు మళ్ళీ గుండె ఎస్టిములేట్ అయ్యి సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది ఊపిరి ఆడుతుంది సో ఇవి చేయాలంటే మనకు బాగా ఉండాలా శక్తి ఉండాలా మనకున్న బాగా నాలెడ్జ్ ఉండాలి యాక్టివ్గా ఉండాలి ఇంటిలిజెంట్గా కూడా ఉండాలి ఇవన్నీ ఉంటేనే ఈ ప్రొసీజర్ చేయగల ఓకేనా బస్టాండ్ స్టాండ్లో నిలబడ్డము సడన్గా పడిపోయినా ఈయన ఎందుకు పట్టడో మనకి తెలియదు పరిసరాలు గమనిస్తాం ఈయన పడి తలకి ఏమైనా దెబ్బ తగిలిందా ఎక్కడైనా బ్లీడింగ్ అవుతుందా ఏందా అవి చూస్తాం అవన్నీ చూసిన తర్వాత బాబు బాబు అని తక్కువ వాడు మేలుకుంటే ఆ అంటాడు వాడు పోయి ఉంటే మనకు ఆ కాబట్టి ఏం చేయాలంటే ముందు తగ్గాలి బాబు బాబు అని తగ్గాలి తగ్గిన తర్వాత కూడా పలకలేదు అనుకో అసలు ఊపిరి ఆస్తుందా లేదా ఒకసారి చూడండి అలా చూడాలంటే ముక్కు దగ్గర చెవు పెట్టాలి మనకు సౌండ్ వస్తుంది గాలి తగ్గుతుంది ముక్కు గాలి తగ్గుతుంది కాబట్టి ఇలా బతుకున్నాడని తెలుసుకున్నాను నెక్స్ట్ టైం ఏ ఒక్కరు అది కూడా తినలేదు అనుకో ఫల్స్ చూడాలి ఇక్కడ నాడి కొట్టుకుంటుందా లేదా చూడాలి తర్వాత ఇది దొరకలేదనుకో ఇక్కడ చూడాలి ఈ రెండింటి మధ్యన మనకి ఇక్కడ ఒకటి బోన్ ఉంటుంది తెలిసి థైరాయిడ్ బోన్ అంటారు ఆ బోన్కి ఈ కండకి మధ్యన ఇలా చేయి పెడితే మనకి నాడి తగులుతూ ఉంటుంది ఇది లావు ఇంతలా ఉంటుంది కాబట్టి మనకు తగులుతూ ఉంటుంది అని గమనించాలి ఇది ఉన్నదనుకో ఊపిరాడుతుంది ఇవన్నీ ఉన్నాయి ఇంకా వదిలేయాలి అక్కడ లేదు అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చి చెట్టుకొని వెళ్ళిపోతాడు ఆ వేవు లేవు వేవు లేవు అనుకో ఆ ఎందుకు పోయి ఉంటాడు కాడియా కరెస్ట్ అంటారు సడన్గా గుండె కొట్టుకోవడం ఆగిపోతే దాన్ని కాడియా కరెస్ట్ అంటారు ఏంటంటే గుండె పని చేయదు కాబట్టి మనకు మెదడుకు రక్తం అందదు మెదడుకు రక్తం అందినప్పుడు అన్కాన్షియస్ అయిపోయిపోతారు సా కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ గుండెను పనిచేసేటట్టు చేయాలంటే గుండెం కొట్టాలి మనం కొడితే అది మళ్ళీ దాని పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలి దాన్ని మనం బాగా కొట్టాలంటే డైరెక్ట్ కొట్టలేం కదా ఇలా ప్రెషర్ ఇస్తే ఆ ప్రెషర్ పోయి గుండెకి తగిలి మళ్ళీ అదే పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో సిపిఆర్ చేస్తారు ఇప్పుడు అవన్నీ చూశాను ఇవేవి లేవు నెక్స్ట్ సిపిఆర్ ప్రొసిజర్కో ఇలా చూడాలి ఇక్కడ వచ్చేసి లాస్ట్ బోల్ ఉంది చెస్ట్ లాస్ట్ బోల్ ఇక్కడ మనం ఇక్కడ ఒక మూడు ఫింగర్ల పెట్టి తీసుకొని ఇప్పుడు నాకు నాకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ పెట్టాలి దీన్ని స్ట్రేట్గా మన చేతులు ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు ఇలా ఉంటే ప్రెషర్ పడ ఇలా ఉండాలి ముందు కొంగి గట్టిగా నెట్టు ఓచుకున్నాను సో గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి మన బరువు అంతా దాని మీద వేయాలంటే ఫైవ్ సెంటీమీటర్స్ లోపలికి పోవాలంటే ఎంత ప్రెషర్ పెట్టాలి అంత ప్రెషర్ పెట్టాలి అలా పెడితేనే ఆ ప్రెషర్ గుండె మీద పడి గుండె యాక్టివేట్ అవుతుంది ఆ ప్రెషర్ పడకపోతే గుండె యాక్టివేట్ గుండె యాక్టివేట్ అయిందంటే ఆటోమేటిక్గా సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది పేషెంట్ క్యాన్సర్ కాన్షన్ చెప్పుకొస్తుంది ఇది ఈ ప్రొసీజర్ ఎట్లా చేయాలంటే సెకండ్కి రెండు సార్లు ఇలా ప్రెస్ చేయాలి సెపరేట్ వన్ సెకండ్ అంటే వన్ త్రీ టైమ్స్ చేయాలి చేసిన తర్వాత రెండు బ్రీత్లు ఇవ్వాలి మౌత్ టు మౌత్ బ్రీతింగ్ అంటారు ఇది సిక్స్టీ టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత మనం ఈ ముక్కు మూసేసి నోరు నేర్చి మన నూరు ఆయన నోరు పెట్టేసి గాలి ఉండాలి ఊపిరితిత్తులు పైకి వచ్చేటట్టు గాలి ఉండాలి అంటే ఆర్టిఫిషియల్ బ్యాగ్స్ వస్తాయి అంబు బ్యాగ్ అని ఆ బ్యాగ్ని పెట్టి వచ్చితే కూడా ఇది తిత్తులు బాగా పనిచేస్తారు సో మనము థర్టీ టైమ్స్ ఇది ప్రెస్ చేస్తే టూ టైమ్స్ మౌత్ టు మౌత్ బ్రీదింగ్ ఇవ్వాలి ఇలా ముక్కు మూసేసి నోరు బాగా తీసి మనం మామూలుగా గాలి తీసుకొని గట్టిగా ఈ నోట్లోకి ఉండాలి అప్పుడు ఏం చేయాలంటే ఈ దీన్ని కొంచెం ఇలా లేపాలి తిండికి లేపేసి మెడ పైకి లేపి ఇట్లా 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 లేపి అప్పుడు మనం ఫోర్స్గా గాలి పోయినట్లయితే ఊపిరితిత్తులో గాలి పోతుంది ఊపిరితిత్తులు పైకి వస్తాయి అవన్నీ ఎందుకంటే ఇది ఎక్సర్సైజ్ ఇక్కడ లోపల జరిగితేనే గుండె యాక్టివేట్ అవుతుంది మీరు బాగా అర్థం చేసుకుంటే మీరు ఎంఐబీఎస్ చదవకపోయినా కూడా ఇలాంటి పరిస్థితులు ఎవరికన్నా కలిగినప్పుడు వాళ్ళు ఈ విధంగా ఈ సిపిఆర్ అనేది ఈ గుండె చదవడం కానీ వాళ్ళకు ఊపిరి పోయడంలో కానీ మీరు బాగా కొంచెం చేయగలిగితే మీరే డాక్టర్లు కాబట్టి మీరే డాక్టర్లు అవ్వండి ప్రాణదాతలు అవ్వండి గుండెకి సంబంధించిన వస్తారు దాదాపు పద్దెనిమిది దేశాల హాస్పిటల్స్ లో డాక్టర్లు ట్రైనింగ్ ఇచ్చారు సార్ వాళ్ళ అబ్బాయి నాకు తెలిసి ఇంకెన్ని ఇంకేమిడు మధ్యలో అపోలో హాస్పిటల్స్ లో కార్డియాలజిస్ట్ హెడ్ గా ఉన్నాడు ఇప్పుడు తిరుపతి నారాయణాద్రి హాస్పిటల్కి వెళ్ళిన సార్ వాళ్ళ అభిషేక్ డాక్టర్ అభిషేక్ అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ వాళ్ళకి ఎవరికన్నా కూడా ఇబ్బందులు ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా అభిషేక్ సార్ అని చెప్పి చెప్పండి సులువుపేట సార్ మాది ఇట్లా అని కూడా చెప్పచ్చు రెఫరెన్స్ మీకు ఏదైనా అవసరమైతే తెలుసు వాడు బాబు కూడా మన దగ్గర చదువుకున్నట్టు చేసుకున్నాడు సార్ కూడా బాబు కూడా కార్డియాలజిస్ట్ ఇండియాలో టాప్ టెన్లో సార్ బాబు కూడా ఉంటున్నాడు అప్పుడు సోషల్ మీడియాలో చాలా అసలు రోజు మీడియాలో చూస్తూ ఉంటాం నేను సోషల్ మీడియాలో చాలా చూశాను సిపిఆర్ ప్రోగ్రామ్ గురించి చాలా చూశాను వింటున్నాం కానీ సార్ చెప్పినట్టు క్లారిటీగా మనకు పేషెంట్కి ఏ విధంగా చేయాలి ఏ విధంగా సక్సెస్ చేయాలి అనేది సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరు చేయగలిగితే ఇది కూడా సోషల్ మీడియాలో నేను కూడా పెడతాను ఖచ్చితంగా మన పిల్లలకు అవేర్నెస్ చెప్తాను ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి వస్తుందా లేదు పక్కన పెట్టేయండి అక్కడ ఉందా మనం అక్కడ పేషెంట్ ఉండా మనం ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సి ఉన్నది చదువుకుంటే చదువు చదువుతామని చేస్తాం కానీ ఈ ప్రోగ్రామ్లో చాలా ఇంపార్టెంట్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పేషెంట్ ఎక్కడికైనా సిపిఆర్ ప్రోగ్రామ్లు ఒక బతికి మనం డాక్టర్స్ కాకపో స్టార్ట్ చెప్పినట్టు డాక్టర్స్ కాకపోవచ్చు ఒక జీవిని ప్రతికిస్తే అందుకే సంతోషం ఉండదు మీ లైఫ్లో మీరు ఒక మంచి పని చేశారనే అవకాశం మీకు కల్పించడంలో రెడ్ కాస్ట్ సృష్టి ద్వారా మీకు తెలుపుతున్నందుకు మేము గర్వపడుతున్నాం మీ అందరికీ అభినందనలు శుభాకాంక్షలు